Hi, welcome back to our channel. If everything is above board, you don't have to worry about legal issues. అంటే ప్రతిదీ కూడా అంటే అంతా చట్టబద్ధంగా ఉంటే న్యాయ సమస్యల గురించి భయపడాల్సిన అవసరం లేదు ఆర్ చింతించాల్సిన అవసరం లేదు అని అర్థం అనమాట. ఓకేనండి. ఇక్కడ if everything is above board అన్నాను. అబౌవ్ బోర్డ్ అంటే అసలు అర్థం ఏంటి? Which means legal అని అర్థం, ట్రాన్స్పరెన్సీ ఆర్ ఫెయిర్ అనమాట. ఓకే, అంటే be open and without hiding any secrecy అని అర్థం. ఓకేనా? సో దాని యొక్క ఎగ్జాంపుల్ అది. ఇంకొక ఎగ్జాంపుల్ ఇస్తాను. His business dealings are always above board. అతని యొక్క వ్యాపార లావాదేవీలన్నీ కూడా నిజాయితీగా ఉంటాయి అని అర్థం అనమాట. ఓకే, సో ఈ వర్డ్ ఆర్ ఈ యొక్క ఇడియమాటిక్ ఫ్రేజ్ మీకు కొత్తగా అనిపించినట్లయితే, ఈరోజు కొత్తగా మీరు నేర్చుకున్నట్లయితే నా ఛానల్కి, I mean ఈ వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye, take care. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ తోటి, మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేయడం మర్చిపోవద్దు. Bye bye, take care, have a nice day.